గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు అన్న మహాత్మా గాంధీ మాటలను ఆదర్శంగా తీసుకుని అద్దంకి నియోజకవర్గ పరిధిలోని గ్రామాలను అభివృద్ధి చేస్తున్నామని ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. అద్దంకి నియోజకవర్గం కొరిశపాడు మండలంలోని ముంపు గ్రామాలైన ఎర్రబాలెం గ్రామంలో బుధవారం రాత్రి మంత్రి గొట్టిపాటి రవికుమార్ జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. వివిధ శాఖలకు చెందిన అధికారులు ఈ సమీక్షకు హాజరయ్యారు. నియోజకవర్గంలో చేపట్టిన పనులు పురోగతిపై మంత్రి గొట్టిపాటి వారితో చర్చించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం అర్హులైన చివరి లబ్ధిదారులకు కూడా సంక్షేమ ఫలాలు అందాలనే ధ్యేయంతో ముందుకు వెళుతున్నామని ఆయన స్పష్టం చేశారు. ప్రతి ఇంటికి సురక్షిత తాగునీరు అందించే పనులు ప్రారంభించామని అధికారులు మంత్రి గొట్టిపాటికి వివరించారు. పనుల నాణ్యతలో ఎక్కడా రాజీ పడవద్దని మంత్రి సూచించారు. అద్దంకి నియోజకవర్గాన్ని దేశంలోనే రోల్ మోడల్గా అభివృద్ధి చేసేందుకు అన్ని చర్యలు చేపడుతున్నామని ఈ సందర్భంగా మంత్రి స్పష్టం చేశారు.
అట్లానే బల్లికురవ వైదన 50 లక్షలు ఇచ్చాం. వైదన కొద్దిగా మీరు
కుంకుపాడు సార్. మోదపల్లి వచ్చేసి స్లాబ్ లెవెల్ సార్. కుంకుపాడు వచ్చేసి బేస్మెంట్ లెవెల్.
బేస్మెంట్ రెండు పని జరుగుతున్నాయి కదా?
జరుగుతున్నాయి.
ఇది తలా 5 లక్షలు 10 లక్షలు తెచ్చుకోగలుగుతాను. ఈ మాత్రం కింద అవసరం లేదు. 30 లక్షల కాడికి పెట్టేశాము, ఒకటి 50 లక్షలు పెట్టాము. ఇవి కూడా తొందరగా చేయమని చెప్పు. లేకపోతే ఈ కానీ ఏదైతే 29 ఈ మొత్తం కూడా సిఎస్ఆర్ లో తెచ్చాం. 11 నుంచి 12 కోట్ల దాకా బయట నుంచి తీసుకొచ్చింది సిఎస్ఆర్ లో డిపార్ట్మెంట్ల దగ్గర నుంచి, లేకపోతే ఎవరన్నా ప్రైవేట్ కంపెనీల దగ్గర నుంచి, రకరకాల వాళ్ళ దగ్గర తీసుకొచ్చాం. ఈ మొత్తం తొందరగా మార్చి లోపల అన్ని కనుక స్టార్ట్ అయ్యి కంప్లీట్ అయితే కనుక మళ్ళీ ఈ సంవత్సరం కొత్తగా అడగటానికి ఉంటుంది. మనం ఏమన్నా చూసుకోవాలి, అందరూ ఉన్నారు కాబట్టి. మీరు టెండర్ వేయటం కానీ కాంట్రాక్టర్ ఎవరైతే వేస్తున్నారో వాళ్ళ ద్వారా తొందరగా పని చేయించుకోవటం, వాళ్ళ పని చేయించుకోవాలి. మేదరమెట్ల టు తమ్మరు అండ్ ఇదైపోయింది. తిమ్మాయిపాలెం టు ఎర్రపాలెం ఇప్పుడు చేసింది 1 కోటి 20 అయిపోయింది అనమాట. కేజీ రోడ్డు బల్లికురవ నిన్నికల్లు సంతమాలు రోడ్డు 3 కోట్లు శాంక్షన్ చేయించాం. స్పీడ్ చేయాలి, బాగా స్పీడ్ చేయాలి, తొందరగా చేయించాలి.
జరుగుతుంది సార్.
అట్లానే ఇది ఎన్ఎన్ నెహ్రూ నగర్ కాలనీది 1,50 లక్షలు ఇచ్చాం.
బీటీఐఎల్ సార్.
బీటీఎల్ తొందరగా చేయించమని చెప్పు, అది తొందరగా చేయమని చెప్పు. 56 లక్షల్లో ఒకటి తప్ప మిగతా అన్ని స్టార్ట్ అయింది. ఆ 40 లక్షలు తప్పక, 45 లక్షలు తప్పక మిగతా అంతా స్టార్ట్ అయింది. అంటే 14 కోట్ల రూపాయలు ఇప్పుడు దాకా గ్రామీణ ప్రాంతాల్లో బీటీ రోడ్ల కోసం ఖర్చు పెట్టాం. ఇది కాకుండా మళ్ళీ మనం బాబు బాల్యవాకనే బాల్యవాక ఇది ఎన్ఆర్జీఎస్ లో 14 కోట్ల దాకా పనిచేసాం. ఇప్పుడు ఒక 9 కోట్ల 85 లక్షలు పనిచేస్తున్నాం. మొత్తం 14 ఒక 9 2 కోట్ల 24 కోట్ల 41 లక్షల రూపాయలు తారు రోడ్లు పని చేపిస్తున్నాం ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీలో. ఇది కాకుండా ఇప్పుడు మళ్ళీ
సెకండ్ ఫేజ్ శాంక్షన్
సెకండ్ ఫేజ్ 16 కోట్ల 5 లక్షలు ఇచ్చాం. మళ్ళీ వీటిలో ఎన్ని స్టార్ట్ అయినాయి? ఒకటేమన్నా శ్రీరామ్ నగర్ టు పార్వతీపురం 1,50,00,000 స్టార్ట్ చేశారా?
సార్. ఇవన్నీ ఎస్టిమేట్ స్టేజ్లో ఉన్నాయి సార్.
మొత్తం ఎస్టిమేట్ స్టేజ్ లో ఉంది. నగర్ టు పార్వతీపురం ఇచ్చాం. Kotikalapudi to Thimmareddypalem, Thimmareddypalem to Ramayyapalem, Chennupalli Vaidana Baliguruva, Jarlapalem to Cherukumpalem అది స్టార్ట్ చేయాలన్నాము.
Chennapalli వదిన అయిపోయింది సార్. అవును సార్.
అది శంకుస్థాపన కూడా చేశాము. ఏల్చూరు టు సర్దాపురం సంతమాగులూరు రోడ్డు 2.5 కోట్లు ఇచ్చాము. కుర్రవానిపాలెం టు తక్కెలపాడు 40 లక్షలు ఇచ్చాం. రాణంగవరం టు అలవలపాడు ఇన్ని జేపంగళూరు మండలం 2 కోట్ల 80 లక్షలు ఇచ్చాం. ఎస్సీ కాలనీ టు చర్చి కొండమందులూరు పైకి అదొక కోటి రూపాయలు ఇచ్చాం.
అన్ని ఎస్టిమేట్. అవును సార్.
చంద్రలూరు టు గంగవరం అది 2 కోట్లు ఇచ్చాం. వేమవరం టు కేరాజుపాలెం బల్లికురవ 9 లక్షలు.
అవును సార్.
చౌటిపాలెం టు కోటవారిపాలెం సంతమాగులూరు మండలం 60 లక్షలు. అట్లానే ఏల్చూరు టు అడిపాలెం సంతమాగులూరు మండలం 80 లక్షలు. మొత్తం 16 కోట్ల 5 లక్షలు ఇచ్చాం. ఇది అది చేస్తే మనం ఇప్పుడు 30 కోట్ల రూపాయలు 40 కోట్ల రూపాయలు ఓన్లీ పంచాయతీరాజ్లో మనం ఇప్పుడు దాకా మన కాన్స్టిట్యున్సీకి ఈ సంవత్సరం 8 నెలలు చేసుకొచ్చాం.
40 కోట్లు సార్.
ఇది రోడ్లు.
అవును సార్.
ఇది కాకుండా కమ్యూనిటీ హాల్స్ ఒక 11-12 కోట్లు ఇచ్చాం. ఈ మొత్తం మీరు పనులు చేపిస్తే, స్పీడ్గా పనులు చేపిస్తే ఇంకా డబ్బులు మళ్ళీ ఇది కాక డిప్యూటీ సీఎం గారి దగ్గర మళ్ళీ ఇంకొక 20 కోట్ల రూపాయలకి మన గ్రామీణ ప్రాంతాల్లో బీటీ రోడ్ల కోసం పెట్టున్నారు. అవి కూడా తొందరలో వస్తే ఆ లోపల ఈ తొందరగా కంప్లీట్ చేయించి టెండర్లు పిలిచి తొందరగా పని చేపిస్తే కనుక స్పీడ్గా వస్తూ ఉంటాయి. పని చేయకుండా వరకు పెడితే మళ్ళీ శాంక్షన్ రావు మనకి.
7 కోట్లు ఇచ్చారు సార్.
47 కోట్లు.
అవును సార్. తర్వాత మనకి హెల్త్ సెంటర్స్ వచ్చాయి సార్. హెల్త్ సెంటర్స్ కూడా మనకి కూడా అయిపోయింది సార్.
కూర్చొని చెప్పు. అయిపోయింది. ఇప్పుడు ఫిబ్రవరి దాకా డబ్బులు పడ్డాయి. ఫిబ్రవరి నుంచి డబ్బులు పడాలి. ఫిబ్రవరి దాకా పడలేదా?
ఫిబ్రవరి.
జనవరి దాకా పడ్డాయి. జనవరి ఇప్పుడు ఫిబ్రవరి ఏ ఇల్లు పాత ఇల్లు వాళ్ళు పిలిచి చేపించండి ఇమీడియట్ గా. ఇది మళ్ళీ మాట్లాడుకోకూడదు మనం. ఇమీడియట్ గా వాళ్ళు అయిపోవాలి. పిలిపించండి. ఈ గారు మీరు ఉన్నారు కదా పైన, మీరు పిలిపించండి. అదను మీరు పైప్ లైన్ వేసినప్పుడు ఊర్లో రోడ్లు కూర్చో, నాకు అర్థం కదా. ఓ పని చేసి ఇంకో పని చేయకూడదు, ఉపయోగం ఏందయ్యా?
మనం అదే సీసీ రోడ్ కట్ చేసిన
కూర్చొని కూర్చొని మాట్లాడాలి.
తర్వాత కొంచెం టైం కావాలి సార్. అది సాయిల్ సింక్ అవ్వాలి, దాంతో రిలేయింగ్ జరగాలి, కానీ కొంచెం డిలే అవుతుంది సార్.
చూడు, అది అన్ని ఊర్లో అదే ప్రాబ్లం ఉంది.
కట్ చేస్తున్నాం సార్,
మీరు పైప్ లైన్ వేస్తున్నారు, రోడ్డు అంతా పాల్గొడుతున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఇమీడియట్గా రిస్టోర్ చేస్తున్నాం సార్.
ఉపయోగం ఏముంది? ఓ పక్కన వేస్తుంటే మీరు మీ పైప్ లైన్ కోసం పాల్గొడితే ఉపయోగం లేదు.
ఏల్చూరులో ఆల్రెడీ రిస్టోర్.
అది ఇప్పుడు అయిపోయి టెండర్ అయిపోయి అది అయిపోయింది, అంతవరకు కంప్లీట్ అయిపోయింది. ముఖ్యంగా మనం ఇక్కడి నుంచి నడిచేసాం ఎస్సీ కాలనీ. ఎస్సీ కాలనీలో గుళ్ళు కట్టి దాని ఇది పోయింది, దాని
అవును సార్.
కింద ఫౌండేషన్ సెటిల్ అయ్యి.
ఫౌండేషన్ కానీ దాని కళ అంతా పోయింది.
అవును సార్.
మళ్ళీ పడేసి కట్టాలని అది మాట్లాడుకున్నాం ఆ రోజు.
అవును సార్.
అది ఏ పొజిషన్ ఉంది?
అవి ఎస్టిమేట్స్ వేస్తున్నారు సార్.
ఎస్టిమేట్ చేస్తాం. 1.5 ఇయర్ అయింది అబ్బా, మనం వచ్చి 1 ఇయర్ అయిందా ఇక్కడికి?
అంటే దాంట్లో కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లం సార్.
పూర్తి తలకాయ నొప్పి. మిగతా ఎన్ని ఉండే? ఎన్ని చేసాం?
గేట్ 11, మొత్తం 10-15 గేట్లు సార్.
ఎన్ని గేట్లు చేసాం ఇప్పుడు?
14 గేట్లు చేసాము. ఇంకో గేటు ఇప్పుడు రెడీ చేస్తున్నాం సార్.
అది కూడా రెడీ చేయించు.
రెడీ చేస్తాం.
ఆ డబ్బులు పేమెంట్ ఏదైనా ఉంటే బాధ్యత నేను తీసుకొని ఫైనాన్స్ ఇప్పిస్తాను.
అట్లే సార్, అట్లే సార్.
కాంట్రాక్ట్ వెనక్కి వెళ్లకుండా ఆ గుండ్లకమ్మ గేట్లు పూర్తిగా చేయమని చెప్పి.
చేస్తున్నారు సార్, అయిపోతుంది సార్.
లాస్ట్ గవర్నమెంట్ ఒక్క రోజు కూడా మెయింటైన్ చేయకపోవడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది. గుండ్లకమ్మ మొత్తం అన్ని పోయినాయి కదా గేట్లు.
అన్నీ పోయినాయి సార్, అన్నీ.
ఎప్పుడు కూడా ప్రాజెక్ట్ అనేది ఎప్పుడు కూడా ప్రతి 2 సంవత్సరాలు గేట్ అనేది కంటిన్యూగా గేట్ ఏదో గేట్ మెయింటైన్ చేస్తానే ఉండాల్సిందే. అది చేయపోయి ఉన్నా అట్లా వదిలేయటం వల్ల మొత్తం గుండ్లకమ్మ ప్రాజెక్ట్ మొత్తం కొట్టిపోయి గడిచిన 5 సంవత్సరాలు నీళ్ళు లేవు, చేపలు పట్టుకునే వాళ్ళు లేరు, అందుట్లో మొత్తం వెళ్ళిపోయారు.
ఇప్పుడు లేటెస్ట్ మనం పెట్టబట్టి ఇప్పుడు అంతా
ఫైనాన్స్ మినిస్టర్కి చెప్పి డబ్బులు కూడా ఇచ్చాం కాబట్టి ఎక్కడ ఇబ్బంది లేదు కాబట్టి వాళ్ళ ముందుకు వచ్చి చేయమనండి.
ఇప్పుడు అతను చేస్తున్నాడు సార్, చేస్తున్నారు.
ప్రభుత్వ భవనాలపై 488 సోలారు, 488 ప్రభుత్వ భవనాలకి సోలారు విద్యుత్ ఏర్పాటు చేయాలన్నారు. దాని మీద
ప్రభుత్వమే కాదు, ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు వచ్చేసరికి పూర్తిగా 100% మన డిపార్ట్మెంటే మొత్తం ఇళ్ల పైన మొత్తం సోలార్ ఇస్తున్నాము. ఓసీలకు వచ్చేసరికి 78,000 సబ్సిడీ ఇస్తున్నాం 3 కిలోవాట్లకి. అందరూ కూడా పెట్టమని చెబుతున్నాం అన్ని ఇళ్ల మీద కూడా. బీసీలకు వచ్చేసరికి 78,000 కాకుండా ఇంకో 20,000 అదనంగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. అది కూడా ముఖ్యమంత్రి గారు ఓకే అన్నారు. అదేవిధంగా 200 యూనిట్లు 500 యూనిట్లు కాల్చే వ్యూవర్స్ అందరూ కూడా ఉచితంగా కరెంట్ ఇస్తున్నాము. అదో దాని మీద ఒకటి. అట్లానే ప్రభుత్వ భవనాల మీద, స్కూల్స్ మీద ఎక్కడైతే వినియోగం చేస్తున్నారో కరెంటు అన్ని కూడా సోలార్ పెట్టేసి రాబోయే రోజుల్లో విద్యుత్ ఛార్జీలు తగ్గేదానికి ప్రభుత్వం కృషి చేస్తుంది.
లోగోతో తీయాలి
అదే ఇప్పుడు ఒక రోడ్డు ఒకటి ప్రారంభించాం, తారు రోడ్డు. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీటీ రోడ్లన్నీ వేయాలనే ఉద్దేశంతో పనిచేస్తా ఉంది ఈ ప్రభుత్వం. 1,20,00,000 రూపాయలతోటి రోడ్డు ఒకటి వేసాం అనమాట ఇప్పుడు. అది కాకుండా ముంపు గ్రామాల పనులు కూడా గడిచిన 5 సంవత్సరాలు మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు ఈ గ్రామంలో 3 ప్రహరీ గోడలు కడుతున్నాం, గుళ్ళకి అన్నిటి కూడా కడుతున్నాం. ఇంకా చాలా పనులు మిగిలిపోయి ఉన్నాయి. అన్నిటి మీద రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాం. అన్ని అధికారులతోటి రోడ్లు వేయాలని, మంచినీళ్ళు ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో అవి డెవలప్మెంట్ వర్క్ ఎంతవరకు జరుగుతుందని చెప్పి, అదేవిధంగా ఆర్అండ్బి రోడ్లు ఏమొచ్చింది, ఏం పని చేస్తున్నాం, అన్ని అధికారులను పిలిచి వాళ్ళ ముంపు గ్రామాల ప్రజలతో కలిసి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అన్ని కూడా త్వరలోనే పూర్తి చేసి దానికి ఇళ్ల స్థలాలు, కొన్ని చోట్ల ఇళ్ల స్థలాలు అవ్వలేదు, వాటిని అన్నింటిని కూడా త్వరగానే పూర్తి చేసి కంప్లీట్ చేసి ప్రజలకు అందిస్తాం.
సార్. నిన్న.